పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని వామపక్ష నాయకులు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నాయకులు, కార్మికులు కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. గూడూరు పట్టణంలో సిపిఐ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక గడియారం స్తంభం వద్ద నుండి వామపక్ష నాయకులు ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ నినాదాలు చేసి సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు వారు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు శశి తదితరులు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కూటమి నాయకులు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, స్మార్ట్ మీటర్ల ఒప్పందాలు రద్దు చేస్తామని చెప్పారని గుర్తు చేశారు. అయితే కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తోందని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వెంటనే మీటర్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, అదేవిధంగా ఆదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి, చేసుకున్నటువంటి ఒప్పందాలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి ఈరోజు సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో గూడూరులోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు మేము ప్రజలకు ఒకటే సమాధానం చెప్తున్నాం. ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, అన్ని రకాల విద్యుత్ భారాలు మోపుతున్నారు. మేము అధికారంలోకి వస్తే ఆదాని ద్వారా చేసుకున్నటువంటి ఒప్పందాలని రద్దు చేసి ఈ స్మార్ట్ మీటర్లని రైతులకు కానీ, పంట పొలాలు కానీ, ఇళ్ళకి కానీ పెట్టనీయమని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి రాగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎట్టయితే కార్పొరేట్ శక్తులకి కాళ్ళు ఒత్తాడో ఆ విధంగానే ఈరోజు అంబానీకి, ఆదానికి, కార్పొరేట్ శక్తులు కూడా ఈరోజు అన్నీ కూడా విరమింపు చేసుకోవాలా. ఈరోజు పేద ప్రజలకి వాళ్ళు బిల్లింగ్ అయితేనే ఆ స్మార్ట్ మీటర్లు పెట్టాలా, అసలు స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు, ఇది గవర్నమెంట్ నుంచి ఏ రకమైన రూల్ లేదని చెప్పి స్వయానా విద్యుత్ శాఖ మంత్రి కర్నూలులో కానీ విశాఖపట్నంలో కూడా బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. స్టేట్మెంట్ ఇచ్చినా కూడా
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా మొట్టమొదటిసారి విద్యుత్ గురించి కూడా మనకు అందరికీ తెలుసు. పేదోడు కానించి గొప్పోడు దాకా కరెంట్ లేకపోతే మనం బతికేది లేదు. అటువంటిది ఈ యొక్క అలుసు అనేది చేసుకొని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఏదైతే మనకు బాగుంటుందో పేదోళ్ళని దెబ్బతీయాలనే ఉద్దేశపూర్వకంతో ఈ యొక్క ఆదాని కూడా ఈ యొక్క పేరుతో స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రతి ఒక్క ఇంటింటి కూడా బిగించమని చెప్పి కూడా గతంలో ఉన్నప్పుడే చెప్పింది. కానీ అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్షం మన లోకేష్ గారు ఈ యొక్క పెట్టడం చాలా తప్పు. ఇప్పటికే
ఈ కార్యక్రమంలో నాయకులు ప్రభాకర్, సివిఆర్ కుమార్, రమేష్, రాఘవయ్య, సునీల్, నారాయణ, శివకుమార్, బివి రమణయ్య, పుట్టా శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.